హాయ్ ఫ్రెండ్స్, మేము సంతకొచ్చామండి. ఓయ్ ఆగండి ఆగండి, ఇది మన సైడ్ సంత కాదు, ఇది Bareilly లో ఉండే సంత. ఇది మా క్వార్టర్స్ దగ్గరలో ఉంటుంది. వారానికి రెండుసార్లు సంత జరుగుతుంది ఇక్కడ. ఈ సంతలో ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. ఇతని వీడియోకి పోజులు ఇచ్చేస్తున్నాడు. ఇల్లు ఇక్కడ చూడండి ఎన్ని రకాల మిర్చీలు ఉన్నాయో. నేనైతే ఇక్కడ చింతపండు తీసుకోవడానికి వచ్చాను. మన సైడ్ చింతపండు ఇక్కడ మాత్రమే దొరుకుద్ది. ఇక్కడ చింతపండు అంతగా వాడరు, అంతగా దొరకదు కూడాను. ఇక్కడ కూరగాయలు మన సైడ్ కంటే తక్కువ రేటు దొరుకుతాయి. ఇక్కడైతే కూరగాయలు కొనేసాను. ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇల్లు పపాయ చూడండి, ఇదైతే ఒకటి ముప్పై రూపాయలట. ఇల్లు యాపిల్స్ చూడండి, కేజీ నలభై రూపాయలట. ఈ రెండు కాకుండా నేను ఆరెంజ్ తీసుకున్నాను. ఇప్పుడైతే బట్టల దుకాణాలకు వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ సీజన్ బట్టి బట్టలు సేల్ చేస్తారు. ఉంటాయి. ఇల్లు వచ్చేసి చెప్పుల దుకాణాలు. ఎక్కడ లేని చెప్పులన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇల్లు వచ్చి సేవ తీసుకుని ఇరవై రూపాయలట. నాకైతే ఏం నచ్చలేదు. ఇల్లు బొరుగులు చూడండి, భలే వెరైటీగా ఉన్నాయి. ఇల్లు ఇక్కడ వచ్చేసి రెండు రకాల కొడవలు ఉన్నాయి. ఇది ఒకటి ముప్పై రూపాయలంట. నేను ఒకటి తీసుకున్నాను ఇక్కడ. మేమైతే ప్రతి వారం పక్కాగా వస్తాము ఈ చేపల కోసం. ఇక్కడ బతుకున్న చేపలని చేసేస్తారు మనకి. ఇక్కడ మూడు నాలుగు రకాల చేపలు దొరుకుతాయి. ఇల్లు సవలు చూడండి, భలే ఆడుకుంటున్నాయి. ఇవి కేజీ వచ్చేసి ఆరు వందలంట. మేమైతే తిరిగి తిరిగి అలసిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.